ఓం నమో వెంకటేశాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. హస్త సాముద్రికంలో ఈ యొక్క వేళ్ల యొక్క ప్రభావరీత్యా, అనామికా తత్వరీత్యా, అనామిక వేలు యొక్క ప్రభావతత్వాన్ని గురించి మనం చెప్పుకుంటున్నటువంటి ఈ శుభతరుణంలో ఈ యొక్క అనామిక వేలుకి ఉన్న మొదటి పర్వం అంటే మొదటి పర్వంలో ప్రవాసములు, విదేశీ గమనాలు కూడా సూచించబడతాయి. మీరు విదేశాలకు వెళ్తారా వెళ్ళరా అనేది ఈ యొక్క పర్వాన్ని బట్టి చెప్పచ్చు. అలాగే ఇది కనుక సాధారణంగా కనిపించినట్టయితే నటనా నైపుణ్యం, విద్యాశక్తి కలిగి ఉంటారు. బాగా పొడవుగా కనుక ఈ వేలు ఉంటే భావోద్రేకాలు, యాత్రాభిలాష, విదేశీ గమనం ఇవన్నీ సూచిస్తాయి. ఇక రెండవ పర్వం దగ్గరికి వచ్చేటప్పటికి సాధారణంగా ఉంటే తర్క నైపుణ్యం, ఈ రెండవ గణుపు అన్నమాట. రెండవ పర్వం అంటే గణుపు, ఒక గణుపు నుంచి మరొక గణుపుకున్నది పర్వము అంటారు. ఈ పై భాగం ఒక పర్వం అయిపోయింది. ఇప్పుడు చెప్పేది రెండవ పర్వం. ఈ రెండవ పర్వం కనుక చక్కగా ఉన్నట్టయితే సాధారణంగా తర్క నైపుణ్యం చేస్తారు, ఎందుకు, ఏమిటి, ఎలా అని. అలాగే బాగా పొడవుగా కనుక ఉన్నట్లయితే, ఇది చాలా ఎక్కువగా ఉన్నట్లయితే వాక్శక్తిని, వర్తక నైపుణ్యతను కూడా తెలుస్తుంది. చక్కటి వాక్శుద్ధి కలిగి మంచి సంభాషణా చాతుర్యంతో ఉంటారు. మూడో పర్వం ఎక్కువగా ఉంటే కీర్తి ప్రతిష్టలు విపరీతంగా వస్తాయి. స్వల్పంగా ఉంటే ఆడంబరాలకి అధికంగా ఖర్చు చేస్తారు. బాగా పొడవుగా ఉన్నట్లయితే నాకేం తక్కువ అన్నట్టుగా వ్యవహరించే లక్షణాలు ఉంటాయన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క వేలు అదృష్టకరమైన ప్రభావాన్ని మానవాళికి ప్రసాదిస్తుంది. దీని కింద ఉన్న మౌంటు రవి మౌంటుగా చెబుతాం. ఈ మౌంటు ఎత్తుగా ఉన్నట్లయితే అన్ని రంగాల్లో బాగా రాణిస్తాడు, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఈ మౌంటు నుంచి కనుక ధనరేఖ చంద్రస్థానం నుంచి ఈ మౌంటు వరకు ఒక రేఖ సరాసరి కనుక చొచ్చుకుంటూ పోయినట్లయితే అతను అష్టైశ్వర్య సిద్ధితో తులదూగుతాడు సుమా అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతోంది. అంతేకాకుండా అనామిక తర్జనీలు, తర్జనీ వేలు అనామిక, ఈ రెండు సరిసమానంగా కనుక ఉన్నట్లయితే గౌరవ మర్యాదలు కలిగిన వాళ్ళుగా తమ జీవితాన్ని కొనసాగించడానికి ఆస్కారాలు ఉన్నాయి. అనామిక తర్జని కన్నా చిన్నదైనట్లయితే దురాశాతత్వం ఎక్కువగా ఉంటుంది వాళ్ళలో, ఆలోచన శైలి కూడా సరిగ్గా ఉండదు అని చెప్పచ్చు. అనామిక తర్జని కన్నా పెద్దదిగా పొడవుగా కనుక ఉన్నట్లయితే ఏ విషయం తలపెట్టినా ఏ రంగంలో అయినా సరే ప్రతి కార్యంలో కూడాను దిగ్విజయం, సంపూర్ణ కార్యసాఫల్యత. అంటే ఈ వేలుంది చూసారా, ఈ వేలు కన్నా పొడుగ్గా ఉంటే, ఈ మౌంట్ని దాటి ఉంటే, ఈ యొక్క పర్వాన్ని దాటి గనక ఉంటే అన్ని రంగాల్లో దిగ్విజయ ప్రాప్తిని కలిగింపజేసుకుంటారు. వివిధ రంగాలలో చక్కగా రాణించడానికి ఆస్కారం ఉంటుంది. వీరు చెప్పినటువంటి మాట వేదవాక్ అవుతుంది. సంపూర్ణ కార్య సాఫల్యత సిద్ధిస్తుంది వీళ్ళకి అని చెప్పేసి. కాబట్టి చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తూ చెప్పాలి. ఇట్లాంటివన్నీ కూడా ఏదోలో చెబుతున్నాడు వింటున్నామంటే కాదు, అసలు నిజమా కాదా అని తెలుసుకోవాలి. ఈ విధంగా ఉన్నటువంటి హస్తాల యొక్క ప్రభావం ఇలా ఉంటుంది అని చెప్పేసి మహర్షులు రీసెర్చ్ చేసి మనకు అందించారు కాబట్టి. అలాగే అనామిక మధ్యమం కన్నా పెద్దదైనా లేక సమానమైనదిగా ఉన్నట్లయితే అతి సాహసం, అతి సాహసవంతులుగా ఉండి చొరవగలవారుగా ఉంటారు. అంతేకాకుండా కొద్దిగా దురభ్యాసాలు కూడా అలవడతాయి. పేకాట, జూదం ఇట్లాంటివి కూడా అలవాటయ్యే లక్షణాలు ఉంటాయి. అంతేకాకుండా అవసరానికి మించిన వాక్చతురత కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. లాటరీ వంటి అయాచిత ధనప్రాప్తి కూడా కలుగుతుంది వీళ్ళకి. ఈ మధ్య వేలు కన్నా కూడా ఈ యొక్క వేలు పొడుగ్గా ఉన్నట్లయితే వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ ధనప్రాప్తి కలుగుతుంది అని చెప్తోంది శాస్త్రం. అనామిక కనిష్టతతో సమానంగా కనుక కనిపిస్తే కళాభిమానం, తర్క నైపుణ్యం కలిగి తీరుతాయి. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్ట కార్యక్రమంలో చెప్పుకుందాము. మరి సర్వే జనా సుఖినో భవంతు.